నమస్కారం, సిటీ న్యూస్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఇల్లు లేని పేదలకు వైకాపా ప్రభుత్వం పక్కా గృహాలను అందిస్తుందన్న ఎమ్మెల్యే బొల్లా. పట్టణంలోని పది ఇరవైవ వార్డుల్లో వైఎస్ఆర్ గృహాల మంజూరు కార్యక్రమం. క్రోసూరి కిడ్నీ చర్మ వ్యాధుల వైద్యశాల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. వైద్య శిబిరంలో పాల్గొని ప్రసంగించిన ప్రముఖులు. నియోజకవర్గంలో వేగంగా విజృంభిస్తున్న విష జ్వరాలు, చిన్నారులతో కిటకిటలాడుతున్న వైద్యశాలలు, వైద్య శిబిరాలు నిర్వహించాలంటున్న ప్రజలు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఇల్లు లేని వారికి గృహాలను వైకాపా ప్రభుత్వం అందిస్తుందని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. వినుకొండ పట్టణంలోని పది ఇరవై ఒకటవ వార్డుల్లో నిర్వహించిన వైఎస్ఆర్ గృహాల మంజూరు సభకు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు అధ్యక్షత వహించగా ఎమ్మెల్యే బొల్లా ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లు లేని పేదవారికి పక్కా గృహాలను వైఎస్ఆర్ గృహాల మంజూరు కార్యక్రమం ద్వారా అందించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని ఇల్లు లేని పేదలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, వైకాపా నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
నేను కూడా మీ అందరి తరఫున మీరందరూ నాకు మరి మంచి మెజార్టీతో గెలిపించారు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా. ఏ ఎమ్మెల్యే గారు మీకు ఆనాటి నుండి ఈనాటి వరకు మాయ మాటలు చెప్పుకుంటా వచ్చిన వాళ్ళలాగా ఈ ఎమ్మెల్యే గారు అలా ఉండడు. మీకు ఇల్లు కంపల్సరీగా కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని ఆనాడు ఎలక్షన్ హామీ ఇచ్చాను. ఈనాడు కంపల్సరీగా మీకు స్థలం లేనటువంటి వాళ్ళకి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించేస్తాం. ధైర్యంగా ఉండండి. మీరు వాలంటీర్స్ ని ఎవరైతే అర్హత ఉండి కూడా పెన్షన్ రావట్లేదో వాలంటీర్స్ కు చెప్పండి. అర్హత ఉన్నటువంటి వాళ్ళకి పెన్షన్ కంపల్సరీగా ఇస్తాం. ఎవరికైతే మరి గతంలో ఇల్లు స్థలం కట్టుకొని ఆగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వారు కూడా మీకు బిల్లు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. మరి అదే విధంగా ప్రతి ఒక్కరికి పెన్షన్ ఎలా చెప్తూ ఉన్నామో అదే విధంగా మీరు రేషన్ కూడా కొందరికి రేషన్ సంబంధించిన కార్డు లేకపోయినా అది కూడా మీరు ఏర్పాటు చేసే బాధ్యత వాలంటీర్స్ వాళ్ళకు తెలియపరచండి. అన్ని ప్రతి విషయంలో కూడా మీకు చాలా చక్కగా అన్ని విధాల అవకాశం కలిసి వచ్చింది. మరి ఈ వార్డులో మన సత్యం గారు ఉన్నారు. మీరు అందరినీ పరిగణలో తీసుకొని మీకు ఒక చక్కటి అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. మరి ఇంకేం సమస్యలు ఉన్నాయి మీకు అని అడిగారు ఇందాక. రేషన్ కనుక మీకు సక్రమంగా రాకపోయినా కూడా చెప్పండి. రానున్న రోజుల్లో రేషన్ సన్న బియ్యం ఇచ్చేదానికి కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. మీరు ఇప్పుడు ఈ ముడి బియ్యం తినాలంటే కొంచెం ఈ ముద్దు బియ్యం తినాలంటే ఇబ్బందిగా ఉంది. రానున్న రోజుల్లో రెండు మూడు నెలల్లో సన్న బియ్యం కూడా ఇవ్వడానికి అవకాశం కల్పిస్తాం.
ఉగాది పండుగ నాటికి కంపల్సరిగా మీకు ఇల్లు లేని అక్క చెల్లెమ్మలకి ఇల్లు ఫ్లాట్ మటుకు ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేస్తారు, అన్ని విధాలు మీకు చక్కగా అవకాశం కల్పిస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ పేదరికం నుంచి బయటపడాలంటే వాళ్ళకి కంపల్సరిగా వాళ్ళ బిడ్డలు బాగా చదువుకుంటే ఆ పేదరికం నుంచి బయటికి రావాలంటే వీటన్నిటికంటే కూడా మన బిడ్డలు బాగా చదువుకుంటే ఆ పేదరికం నుంచి బయటికి రాగలుగుతారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు బడికి పంపిస్తే అమ్మ అకౌంట్ నేరుగా పదిహేను వేల రూపాయలు ఇచ్చి వంద యూనిట్లు మీరు ఫ్రీగానే ఉంటుంది. అంతకంటే మీరు ఎక్కువ వాడుకునే పరిస్థితి కూడా లేదు. ఎస్సీ ఎస్టీలకైతే రెండు వందల యూనిట్ల వరకు కూడా ఫ్రీగా మరి బిల్లు కట్టే పని లేదు. అందరూ కూడా మీటర్కి అప్లై చేసుకోండి. మీకు మీటర్ ద్వారా కరెంట్ వాడుకుంటే మీకు అన్ని విధాల రేపు మీటర్ ఉన్న దానికి కరెంటు బిల్లు కడితే అది కూడా ఒక ప్రూఫే. అది కూడా మీకు ప్రభుత్వ ఆఫీసుల్లో మీకు అది అన్ని విధాలా ఉపయోగపడుతుంది.
దళితులపై దాడి చేసిన అగ్రవర్ణాల వారిని వెంటనే అరెస్టు చేయాలని మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు గోదా జాన్పాల్ డిమాండ్ చేశారు. వినుకొండ మండలంలోని నీలగంగవరం గ్రామంలోని ఎస్సీ కులానికి చెందిన మణికే పుల్లయ్య భార్య కోటమ్మలు సాగు చేసుకుంటున్న పొలాన్ని యాదగిరి శివాంజీ ట్రాక్టర్తో దున్ని కబ్జా చేసేందుకు ప్రయత్నించాడని అడ్డుపడిన వారిపై తీవ్రంగా దాడి చేసి గాయపరిచినట్లు ఆయన పేర్కొన్నారు. దళితులపై దాడికి పాల్పడిన శివాంజిని వెంటనే పోలీసులు అరెస్టు చేయాలని, లేని పక్షంలో జిల్లా పోలీస్ ఉన్నతాధికారుల దృష్టికి సమస్యను తీసుకువెళ్తామన్నారు. ఆయన వెంట మాల మహానాడు ఇన్ఛార్జ్ కీర్తిపాటి వెంకటేశ్వర్లు, విజయేంద్ర పాల్, ఏసురత్నం తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిని అరెస్ట్ చేయడంలో పోలీసులు పూర్తిగా వైఫల్యం చెందారని మా ఈరోజు మాలమహానాడుగా చెప్తా ఉన్నాం. ఈరోజు కోర్టులు చెప్తా ఉన్నాయి. ఈరోజు జిల్లా ఎస్పీ సాక్షాత్తు జిల్లా ఎస్పీ గారు చెప్తా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కేసుల్లో పెండింగ్లు ఉండడానికి వీల్లేదు, ఎస్సీ ఎస్టీ కేసుల్లో సత్వర పరిష్కారం జరగాలి, ఎస్సీ ఎస్టీ కేసుల్లో నష్టపోయిన బాధితులకు వెంటనే నష్టపరిహారం అందించాలని ఈరోజు కోర్టుల దగ్గర నుంచి జిల్లా ఎస్పీలు, జిల్లా జడ్జీలు, కోర్టులు, చట్టాలు దళిత గిరిజనుల పక్షాన ఉండాలని ఒక పక్కన చెప్తా ఉంటే ఎప్పటికీ కూడా పోలీసులు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారంటే ఈరోజు అగ్రకులానికి పోలీసులు కొమ్ముకొస్తా ఉన్నారా, లేకపోతే పోలీసులు ఈ కేసును విచారణ చేసే దాంట్లో నిర్లక్ష్యం వహిస్తున్నారా అనేది ఒకసారి ఈ యొక్క ఏదైతే ఈ వినుకొండకి సంబంధించినటువంటి డిఎస్పీ గారు ఉన్నారో డిఎస్పీ గారిని కూడా మాలమహానాడు కమిటీగా విన్నవిస్తా ఉన్నాం. ఒకసారి గమనించండి, నష్టపోయినటువంటి బాధితులు ఈరోజు మేము పొలం నష్టపోవడమే కాదు, ఆత్మగౌరవం దెబ్బతింది, మమ్మల్ని మలం మాలా అనేటటువంటి ఒక కులం పేరుతో దూషించారు. నన్ను వయసు పెద్ద వయసు ఉన్నటువంటి మనికా పుల్లయ్య అనే నన్ను, ఈ వ్యక్తిని కూడా అయ్యా నేను నడవలేని పరిస్థితి, ఈ పంట మీదే నేను జీవించాలన్నా కానీ అతను కులాహంకారంతో ఎగబడి తన్ని పొలంలో పడేస్తే ఎప్పటికీ పోలీసులు శివాంజిని అరెస్ట్ చేయకపోగా అదే ఆ శివాంజీ అనేటటువంటి వ్యక్తి ఈ గ్రామంలో ఎవరైతే సాక్ష్యాలు చెప్పడానికి ముందు వచ్చినటువంటి వ్యక్తులు కానీ, ఫిర్యాదు చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసినటువంటి మణికా పుల్లయ్యను కానీ, లేకపోతే ఈ రోజు మణికా పుల్లయ్య భార్య కోటమ్మను కానీ బెదిరింపు వ్యాఖ్యలు చేస్తూ నాకేంటి నన్ను అరెస్ట్ చేసినటువంటి దమ్ము ధైర్యం ఎవరికుందని ఈరోజు పోలీసులతో సవాల్ చేసే విధంగా గ్రామాల్లో మాట్లాడుతూ ఉంటే పోలీసులు మొద్దు నిద్రపోతా ఉండటం అనేది చాలా బాధాకరం. పోలీసులు ఇప్పటికైనా గమనించండి, తక్షణమే శివాజీని అరెస్ట్ చేయండి. గ్రామాలు ఈరోజు పల్లెటూర్లు పట్టణాలకు పట్టుకొమ్మలు. ఈరోజు పట్టణాల్లో ప్రశాంతంగా ఉన్నారంటే గ్రామాల్లో ఈరోజు రైతులు సక్రమంగా పంటను పండిస్తేనే గాని పట్టణాల్లో ఉన్నటువంటి వ్యక్తులు సక్రమంగా జీవించేటటువంటి పరిస్థితులు లేవు. అదే గ్రామాల్లో ఈరోజు కులాల పేరిట, మతాల పేరిట, అణచబడినటువంటి వర్గాల పేరిట అణిచివేస్తా ఉంటే వెంటనే పోలీసులు స్పందించాలి. ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది, ప్రతి నెల ముప్పై ఒకటవ తేదీన సివిల్ రైట్స్ డే పేరిట అంటరాంతరం గురించి చెప్పాలి. దళితుల్లో ఉన్నటువంటి మాలా మాదిగ రెల్లి ఇంకా డొక్కలికి సంబంధించిన కులాలు, ఎస్టీల్లో ఉండబడినటువంటి ఎరుక యానాది లంబాడ కులాలకి అంటరాంతరాన్ని ఎవడు వ్యవహరించినా వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి. తొంభై రోజుల వరకు బెయిల్ లేదని ఓ పక్క కోర్టులు చెప్తా ఉంటే మీరు ఇంకా నిర్లక్ష్యం చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా కానీ పోలీసులు వెంటనే శివాజీని అరెస్ట్ చేయాలి. బాధితులకు నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా జరగలేని పక్షంలో ఖచ్చితంగా కలెక్టరేట్ ను ముట్టడిస్తాం, జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్తాం, ఇది డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని మాలమహానాడుగా హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రకాశం జిల్లా సంతమాగులూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఆదివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. క్రోసూరి కిడ్నీ చర్మ వ్యాధుల వైద్యశాల వారి ఆధ్వర్యంలో నిర్వహించిన వైద్య శిబిరాన్ని ఎస్ఐ శివనాగరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరంలో మూడు వందల ఇరవై ఐదు మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారిని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం వైద్యురాలు తరుణి, వైద్యులు కోసూరి శ్రీనివాస్, తహసీల్దార్ కె శ్రీనివాసరావులు ప్రసంగించారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులను జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో కిలారి శ్రీనివాసరావు, అట్లా పెద వెంకటరెడ్డి, సూపర్వైజర్ సురేష్ రెడ్డి, ఆంజనేయులు, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నేను డాక్టర్ కోసూరు శ్రీనివాస్. నేను చర్మ వ్యాధుల విభాగం కూడా ప్రారంభించాము. ఈ రోజు సంతమాగులూరు మండలం చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలకు ఉచిత చర్మ వ్యాధుల విభాగం అంటూ వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. దీంట్లో చర్మానికి సంబంధించి ఏ చిన్నదైనా పెద్దదైనా, లేకపోతే కొత్తగా వచ్చిన విషయమైనా, లేకపోతే చాలా సంవత్సరాలుగా ఇబ్బంది పడతా చాలా మంది దగ్గర చూయించుకొని కూడా పూర్తిగా తగ్గకుండా ఉండే పేషెంట్స్ చాలా మంది ఉంటారు. వాళ్ళందరినీ మనమే దగ్గరగా వచ్చి చూసి తగు సూచనలు ఇచ్చి అవసరమైన వారికి అందుబాటులో ఉన్న మందుల్ని ఇస్తున్నాము. క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మందికి ఈ చర్మ వ్యాధుల విభాగానికి సంబంధించి డాక్టర్లు ఎక్కడ ఉంటారు, లేకపోతే ఏ హాస్పిటల్కి వెళ్తే మనకి మెరుగైన వైద్యం అందుతుందని తెలియటం కూడా కొంచెం కష్టం. మిగతా విభాగాలు అయితే ఈ గుండెపోటు లేకపోతే కిడ్నీకి సంబంధించినవి కానీ, లేకపోతే రెగ్యులర్ మెడికల్ విభాగం కానీ, సర్జికల్ పేషెంట్స్కి అయితే పలానా హాస్పిటల్కి వెళ్తే పలానాది ఉందని తెలుస్తుంది. కానీ ఈ చర్మ వ్యాధుల విభాగంలో డాక్టర్లే తక్కువ మంది ఉన్నారు. సో అందుకని మనం క్యాంప్ నిర్వహించి వాళ్ళకి పలానా చోట పలానా హాస్పిటల్ ఉంది, అక్కడ మీకు ఈ వైద్య సేవలు అందుతాయి అని కూడా చెప్పడం ఒక ముఖ్య ఉద్దేశం. దాంతో పాటుగా ఈ మేడం గారు చెప్పినట్టు తెల్ల మచ్చలు నల్ల మచ్చలు అంటే ఏముందిలే చిన్న మచ్చే కదా, దీనికి ఇప్పుడు ఊరికెళ్ళి చూపించుకొని డబ్బులు ఎందుకు దండగ చేసుకుందాం అనే ఆలోచనలో ఉంటారు. కానీ పల్లెటూరు చుట్టుపక్కల పొలాల్లో పనిచేసే వాళ్ళకి చాలా మందికి ఈ రోజుల్లో ముఖ్యంగా టీబీ కానీ, లెప్రసీ అంటే కుష్టు వ్యాధి కానీ, లేకపోతే సోరియాసిస్ కానీ, బొల్లి కానీ ఇనీషియల్ గా ఉన్నప్పుడు కనుక మనం వైద్యం అందించుకోగలిగితే రోగం పూర్తిగా ముదిరి ఏమీ చేయలేని పరిస్థితికి రాకుండా దాన్ని అదుపు చేసుకోవచ్చు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళటం ఎందుకులే, ఇప్పుడు కాదులే చూద్దాంలే, లేకపోతే పని లేనప్పుడు వెళ్దాంలే అనుకుని కొంచెం నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంటది. అలాంటి వాళ్ళు చాలా మందిని ఫైనల్ స్టేజెస్ లో చూసి అబ్బా వీళ్ళు కొంచెం ముందు వచ్చి ఉంటే బాగుండేదిలే అని చాలాసార్లు అనుకుంటూ జరుగుతూ ఉంటది. సో అట్లాంటి వాళ్ళకి ఈ క్యాంప్ పెట్టి మనమే వాళ్ళ దగ్గరకు వచ్చి కనుక ఈ చిన్న చిన్న లోపాలు కానీ అనుమానాలు కానీ ఉంటే కనుక చూసి అనుమానం ఉన్న వాళ్ళకి సరైన టెస్టులు చేస్తే కనుక ఇనీషియల్ స్టేజ్ లోనే రోగాన్ని గుర్తిస్తే కనుక వాళ్ళకి చాలా ఇబ్బంది లేకుండా వాళ్ళకి మంచి మేలు చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. కావున సంతమాగులూరు మండలం చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అందరూ ఏదైనా సరే చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి, పాతదైనా కానివ్వండి, కొత్తదైనా కానివ్వండి, ఏదన్నా చర్మానికి సంబంధించి కానీ, గోరుకు కానీ, జుట్టుకు కానీ సంబంధించిన ఏదన్నా అనుమానం ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చి మేడం గారి దగ్గర చూయించుకొని తగు సలహాలు తీసుకొని అవసరమైన వాళ్ళకి ఉన్న దాంట్లో ఏదన్నా మనం ఇవ్వగలిగే మందులు ఉంటే కనుక ఖచ్చితంగా ఉచితంగానే ఇస్తున్నాము. లేదు ఇక్కడ చేయటం కాదు, మనం లేదు హాస్పిటల్కి వస్తేనే మనం ఏదైనా చేయాలి అంటే కనుక అట్లాంటి వారికి ఒక నెల రోజులు ఫ్రీగానే చూసి టెస్టులు చేసి మందుల్లో కూడా రాయితీ ఇస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
నా పేరు తరణి, నేను చర్మ వ్యాధి విభాగం చూసుకుంటాను. Kosuru kidney and skin hospital నందు పనిచేస్తున్నాను. ఈ చర్మ వ్యాధుల క్యాంప్, ఈ శిబిరం పెట్టడానికి ముఖ్యమైన ఆలోచన ఏంటి అంటే, ముఖ్యంగా చర్మ వ్యాధిని చాలా చిన్న చూపు చూస్తుంటారు. కానీ దీని పట్ల ప్రజలకు ఎట్లాంటి ఇబ్బందులు అనేవి ఉంటున్నాయో, వాటిని ఎట్లా మెరుగైన వైద్యాన్ని మీరు తీసుకోగలుగుతారో అనేది మీరు చక్కగా ఈ క్యాంప్ నందు తెలుసుకోవచ్చు. ఇంకా ఉచిత క్యాంపులు ఎందుకు జరగబడుతున్నాయి అంటే, ప్రజల్లో దీని పట్ల అవగాహన తీసుకురావడానికి కోసం. ఎన్నో వ్యాధులు చూస్తుంటామండి. ముఖ్యంగా చాలా మందికి తెలియదు, తెల్ల మచ్చలు నల్ల మచ్చలు అనేవి కుష్టికి కూడా మూలమని చాలా మందికి తెలియదు. ఇందులో హెచ్ఐవి గాని, ఇంకా ఎయిడ్స్ గాని, ఇంకా టీబీ గాని చాలా లక్షణాలు మేము చూడగలుగుతుంటాం. వీటి పట్ల అవగాహన తీసుకురావడానికి ఈ ముఖ్య ఆలోచన మేము చేయడం జరిగింది. సో మా kidney and Kosuru kidney and skin hospital ఈ సంవత్సరం మే నెలలో ప్రారంభోత్సవం జరిగింది. సో ఈ సంవత్సరం నుంచి మేము ప్రతి నెల ప్రతి మండలంలో ఒక ఉచిత క్యాంపు పెట్టడం జరుగుతోందండి. దీంతో పాటు ఉచితంగా పరీక్షలు, ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరుగుతోంది. ఈ రోజు క్యాంపు నందు చూపించుకున్న వారు ప్రతి ఒక్కరికి నెల రోజులు ఉచితంగా టెస్టులు, ఉచితంగా చూడడం మా హాస్పిటల్ నందు జరుగుతోంది. మెయిన్ గా చర్మాన్ని గురించి నేను చెప్పదలుచుకుంటుంది ఏంటి అంటే, చర్మం అంటే ఉట్టి ఏదో చిన్న చిన్న గడ్డల్ని, చిన్న చిన్న మచ్చల్ని చూడడమే కాదండి. తలలో ఉన్న జుట్టు దగ్గర నుంచి కాలి గోటి వరకు చర్మం పట్ల ఏ సమస్య ఉన్నా చూడగలుగుతాము. సంతమాగులూరు ప్రజలందరూ ఇక్కడికి వచ్చి చూపించుకొని, తగు సూచనలు తీసుకుని, మా ఉచిత టెస్టులు అన్ని జరిపించుకుని ఉచితంగా మెడిసిన్ తీసుకుని వెళ్తారని ఆశిస్తున్నాను. నమస్తే.
శావల్యాపురం మండలం పిచ్చుకలపాలెం గ్రామ మాజీ సర్పంచ్ తిరువీధి సూర్యనారాయణ ప్రథమ వర్ధంతి వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గ్రామంలో ఏర్పాటు చేసిన ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఆయన వెంట మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, వైకాపా నాయకులు, గ్రామస్తులు ఉన్నారు.
పెద్దలు, మండల వైకాపా అధ్యక్షులు చుండూరు వెంకటేశ్వర గారు, ఈ రోజున మాజీ సర్పంచ్ సూర్యనారాయణ గారి విగ్రహావిష్కరణ చేసినటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు బొల్లా బ్రహ్మనాయుడు గారు, గ్రామ పెద్దలకి, వారి కుమారుడు శ్రీనివాసరావు గారికి, వచ్చినటువంటి సూర్యనారాయణ గారి స్నేహితులకి, బంధువులకి.
పెద్దలు మనందరికీ ఆత్మీయులు, అన్ని విధాల ఈ గ్రామానికి మంచి అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి మన తిరువీధుల సూర్యనారాయణ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ గ్రామ పెద్దలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆయన అభిమానులు, మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి వారికి, మరి మన ముఖ్యంగా వాళ్ళ తనయుడు శ్రీనివాసరావు గారు, కుటుంబ సభ్యులు, మా అక్కగారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, వాళ్ళ బంధువులకి అందరికీ పేరు పేరున మరి ఈ వేడుకలలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియపరుచుకుంటూ, పెద్ద అన్ని విధాల చాలా దగ్గరగా నాకు ఇండస్ట్రీ పరంగానే కాదు, రాజకీయ పరంగానే కాదు, నాకు దగ్గర మా బావగారు అవుతారు. ఆయన అన్ని విషయాల్లో నాకు చాలా సహకరించారు, సహాయం చేశారు, మాట సహాయం చేశారు. అన్ని విధాల డైరీ ఇండస్ట్రీకి కూడా ఆయన నాకు గ్రామాల్లో నాతో పాటు వచ్చి కొన్ని గ్రామాల్లో ఫస్ట్ లో నాకు అండగా నిలవటం కూడా జరిగింది. ఆయన ఆ విధంగా అర్ధాంతరంగా మరణించిన రోజున మేమందరం చాలా మానసికంగానే కాదు అన్ని విధాల ఆయన లేని లోటు మాకు కనిపిస్తూ ఉన్న పరిస్థితి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన దగ్గరగా ఉండి సొంత స్నేహితుల్లాగా, సొంత ఆత్మీయుల్లాగా, ఆత్మ బంధువులాగా ఉన్నటువంటి వారు లేని లోటు చాలా పెద్ద లోటుగా భావిస్తూ, మరి ఆ లోటుని అన్ని విధాల మనం అందరం కూడా ఆ కుటుంబానికి కూడా మన పూర్తి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా శ్రీనివాసరావుకి అన్ని విధాలా నేను పూర్తి స్థాయిలో అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ.
వినుకొండ నియోజకవర్గంలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవడంతో విషజ్వరాలు శరవేగంగా విస్తరిస్తున్నాయని పలువురు అంటున్నారు. పరిసరాల పరిశుభ్రత, వాతావరణంలో మార్పుల వలన కలిగే వ్యాధుల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఉందని అంటున్నారు. ముఖ్యంగా వినుకొండ పట్టణంలోని చిన్నపిల్లల వైద్యశాలలు చిన్నారులతో కిటకిటలాడుతున్నాయి. చిన్నారుల్లో జ్వరాలు రావడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ వైద్య శాఖలో ఎటువంటి చలనం లేకపోవడంతో ప్రజలు పెదవి విరుస్తున్నారు. ఇప్పటికైనా వైద్య శాఖ అధికారులు స్పందించి ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు వైద్య సేవలు అందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ప్రజలు అంటున్నారు.
నా పేరు దాదిమా. మా మాది ముట్లగుంట కాలనీ. మా పిల్లలకు బాగా లేక రోజు మేము హాస్పిటల్కి తిరుగుతున్నాము. ఎన్నిసార్లు తిరిగినా తగ్గట్లేదు. అయినా కానీ ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవాల్సి వస్తుంది. మేము పిల్లలకి సూదులు అవి పెడుతున్నారు చేతులకి, పెడుతుంటే మాకు ఎంతో ఇబ్బందిగా ఉంది.
ఎన్ని సంవత్సరాలమ్మా?
మా ఇంట్లో ఇద్దరు పిల్లలకు కూడా జ్వరమేనండి. మా కాలనీలో చాలా మంది పిల్లలకి అట్నే ఉందండి. మా నూట యాభై ఇల్లులు ఉంటాయండి మా కాలనీలో. ఇంటికి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరిద్దరు పిల్లలు బాగోట్లా, పెద్దోళ్ళకు కూడా బాగోట్లేదండి.
ఇక్కడ ఏంటంటే మా మురికి నీరు ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిపోతుందండి. వేస్ట్ వాటర్ అంతా అట్లే ఉండేసి దోమలు విపరీతంగా వస్తున్నాయి. ఇప్పుడు చుట్టుపక్కల దోమలు ఉండేసరికి ఇంటి పక్క పక్క వాళ్ళకి జ్వరాలు వస్తున్నాయి. ఆ జ్వరాలతో మేము ఏంటంటే ఆర్ఎంపీ వాళ్ళతో ట్యాబ్లెట్లు తీసుకుంటారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ అది మూడు రోజులుగా వచ్చేసరికి టైఫాయిడ్గా మారుతుంది. ఇప్పుడు దాదాపు ఏడెనిమిది మందికి ఉన్నాయి ఈ ఈ లైన్లోనే తిరుగుతున్నాయి, బజార్లోనే స్టార్ట్ ఉంది. ముందు మాకు ముఖ్యంగా ఏంటంటేనండి ఈ ఈ కాలువలు అక్కడక్కడ ఆపుదల చేస్తారు.
మొహరం పండుగను పురస్కరించుకొని నూజెండ్ల మండలంలోని తెల్లబాడు, పమిడిపాడు గ్రామాల్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్కే ముజూర్ మహమ్మద్ అలీ ఆధ్వర్యంలో గ్రామంలో పీర్లను ఊరేగింపు భారీ ఎత్తున నిర్వహించారు. పండుగ సమీపిస్తుండటంతో గ్రామంలో పీర్ల సందడి మొదలు కావడంతో పండుగ వాతావరణం నెలకొంది. వినుకొండ పట్టణంలోని వివిధ వినాయక విగ్రహాల వద్ద ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు నిర్వహించిన వివిధ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. నియోజకవర్గ ప్రజలు పిల్లా పాపలు, పాడి పంటలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. బాలమ్మ బజార్ నందు జరిగిన కోలాటం, బాలాజీ ఎస్టేట్ నందు జరిగిన ఉట్టికొట్టే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. స్థానిక స్టేట్ బ్యాంక్ బజార్ వద్ద నిర్వహించిన కార్యక్రమంలో ఈటీవీ జబర్దస్త్ టీం సభ్యులు బుల్లెట్ భాస్కర్, అప్పారావు, తన్మయి చేసిన ప్రదర్శన ప్రజలను ఆకట్టుకుంది.
మొన్నటికి మొన్న మా ఊర్లో ఒక ముసలాడు చచ్చిపోతే ఆ శవం దగ్గర పాట పాడితే శవాన్ని దించి మరి కొట్టారు.
శవం దగ్గర పాట పాడావా?
ఆ దించి మరి కొట్టారు సార్ పాట పాడినందుకు.
ఏం పాట పాడావు? ఏం పాట?
లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా బామ్మని తీసుకొచ్చి లేపమంటావా?
ఏం వేసుకోవాలి అందరూ? మహిళలు ఏం వేసుకోవాలి అందరూ? వావ్, ఇది చాలా హాట్ గురు. ఆహా.
పలుకుతూ అందరూ ఒక్కసారి మీ గట్టిగా కరతాళ ధ్వనులు వారికి స్వాగతం పలకవలసిందే. కొత్తపేట చాలా కొత్తగా కనిపిస్తున్న పరిస్థితి. మరి అందులో స్టేట్ బ్యాంక్ రోడ్డు అన్ని విధాల చాలా మన వినుకొండ పట్టణానికి కొత్త ఎలుగులు దిద్ది విఘ్నేశ్వరుడి ఉత్సవాలంటే ఎలా ఉండాలో మన అందులో కూడా మన వినుకొండే ఫస్ట్ స్టేట్ లో కూడా ఆ విధంగా చేయడం అనేది చిన్న విషయం కాదు. నేను ఊరికి చెప్పట్లేదు, స్టేట్ లోనే వినుకొండ అన్నిట్లో ఇలాంటి కార్యక్రమాల్లో ముందున్నాం కానీ అభివృద్ధిలో మటుకి చాలా వెనుకున్నాం. వాస్తవంగా అందులో కూడా ముందుండే శభాష్ అనుకునే విధంగా ఎవరికంటే తీసిపోదు వినుకొండ. వినుకొండ ప్రాంతం, వినుకొండ ప్రాంతంలో ఉన్న యూత్ అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి మంచి ఎడ్యుకేషన్ లో కూడా ముందున్నారు. మనం ముందుకెళ్లాలన్నా, మనం అభివృద్ధి చెందాలన్నా మన ప్రాంతం బాగా ఎడ్యుకేషన్ లో ముందుండాలి. యువతంతా కూడా కష్టపడి చదువుకోవాలి. కష్టాన్ని నమ్ముకుంటే ఆ కష్టాన్ని నమ్ముకున్న మనం అన్ని విధాలా మనం అనుకున్నది సాధించగలం. అందులో కాస్త విఘ్నేశ్వరుడు భగవాను అనుగ్రహం ఉంటే చాలు. మన కష్టానికి ఎంత కష్టపడ్డా దేవుడు అనుగ్రహం కూడా కావాలి. ఆయన అనుగ్రహం కూడా మన అందరికీ ఉండాలి. అంటే నేను రెండు మాటలే చెప్తానమ్మా. వాస్తవం చెప్పాలంటే ఈ రోజు చాలా మంచి రోజు. మరి ఇక్కడ మంచి కమిటీ వారు అందరినీ కలుపుకొని, పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కలుపుకొని, పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అనుగుణంగా అందరూ కలిసి ఇలా ఉండాలి అని చూపించారు. స్టేట్ బ్యాంక్ బజార్ విఘ్నేశ్వరుడి కమిటీ వారు అందరూ కూడా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరచుకుంటున్నాను. మరి ఈరోజు ఏ విధంగా చూసినా ఈ కార్యక్రమంలో భాగంగా ఒకవైపు చూస్తే రైతులందరూ కూడా శ్రీశైలం డ్యాం పూర్తిగా నిండటం, అదేవిధంగా నాగార్జున సాగర్ డ్యాం నిండటం, వినుకొండ రైతులందరూ కూడా ఏరువాగా సాగటం, అందులో భాగంగా నారు పోయటం, నాట్లేసుకోవటం, బ్రహ్మాండంగా ఆడుతూ పాడుతూ వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోతూ పాడి పంటలతో బాగా అన్ని విధాలా బాగుండాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా బాగుండాలని ఆ విఘ్నేశ్వర భగవాన్ని మనందరికీ అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదేమైనప్పటికీ ఇంత పెద్ద భారీ స్థాయిలో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన అందరినీ అలరింపు చేసే విధంగా జబర్దస్త్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఈ కమిటీ వారిని ఏ విధంగా అభినందించాలంటే మనం అందరం కూడా చప్పట్లతో అభినందించాలని, రేపు రానున్న రోజుల్లో ఇంకా బ్రహ్మాండమైనటువంటి మనకి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో జబర్దస్త్లో ఇప్పుడు ముగ్గురినే తెచ్చారంట, రేపు ఆరుగురిని తెస్తారు. బాగుంది, అంతా చాలా సంతోషం. మీ అందరితో మాట్లాడటానికి అవకాశం కల్పించిన మా టీం వారికి మరొక్కసారి అభినందనలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వం కేవలం కక్ష సాధింపే లక్ష్యంగా పనిచేస్తుందని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. గుంటూరులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వంద రోజుల వైకాపా ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అభివృద్ధిలో వెనక్కి వెళ్తుందన్నారు. కేవలం కక్ష సాధింపు చర్యలే దిశగా పనిచేస్తుందన్నారు. కేవలం వంద రోజుల్లోనే ప్రభుత్వంపై ప్రజలు చీకొడుతున్నారని ఆరోపించారు. వైకాపా పార్టీ ద్వారా నష్టపోయిన బాధితులకు మేము అండగా ఉంటామన్నారు. అనంతరం పలు అంశాలను వివరించారు.
వంద రోజుల జగన్ గారి ప్రభుత్వం అభివృద్ధిలో ముందుకెళ్లాల్సిన ప్రభుత్వం రివర్స్ లో పోతా ఉంది. ఆ విధంగా అభివృద్ధిలో వెనక్కి పోతా ఉంది ప్రభుత్వం. అమరావతి రివర్స్ రాజధాని, పోలవరం టెండర్స్ రివర్స్, అభివృద్ధిలో గ్రోత్ రేటు గతంలో పన్నెండు శాతం పైన ఉన్నది, ఈరోజు నాలుగు శాతానికి పడిపోయింది. పరిశ్రమలు రివర్స్, అభివృద్ధి రివర్స్. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈరోజు ఇలా జరుగుతూ ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా ఈరోజు చీకొట్టే పరిస్థితి వచ్చింది. అలాగే ప్రజలు అధికారం ఇచ్చింది అభివృద్ధి చేయమని ఇస్తే దాడులు చేపట్టడం, అక్రమ కేసులు పెట్టడం, భూ కబ్జాలు చేయడం ఈ విధంగా నడుస్తోంది ప్రభుత్వం. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు.
వీటిని అందరూ కూడా ఖండిస్తారు. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ దాడుల్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఇలాంటి ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు ఈ శిబిరం ఏర్పాటు చేసిన తర్వాత బాధితుల కోసం మా నాయకుడు చంద్రబాబు గారి శిబిరాన్ని ఏర్పాటు చేసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో కొంత కదలిక రావడం అభినందనీయం. బాధితులు మేము ఆదుకుంటాము అని చెప్పేసి, బాధితులు మేము అండగా ఉంటామని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ముందుకు రావడం, డిఎస్పీలు, సిఐలు వాళ్ళు బాధిత గ్రామాల నుండి పిలిపించుకుని మాట్లాడటం ఒక అడుగు ముందుకెళ్ళింది డిపార్ట్మెంట్. అయితే గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ఉండే పరిస్థితుల్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు కల్పించాల్సిన అవసరం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అధికార పార్టీ ఒత్తిళ్లకు లొంగకుండా డిపార్ట్మెంట్ వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అట్లా ఈరోజు ఎవరైతే బాధితులు ఉన్నారో, దాడులకు గురయ్యారు, దాడి చేసిన వారి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ధైర్యంగా గ్రామాల్లో ఉండాలంటే ముందు దాడులు చేసిన వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే డిపార్ట్మెంట్ మీద ప్రజలకు నమ్మకం వస్తుంది. డిపార్ట్మెంట్ మీద ప్రజలకి నమ్మకాన్ని తీసుకురావాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ మీద ఉంది. తెలుగుదేశం పార్టీగా మేమందరం కూడా లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉండటానికి అన్ని విధాల పోలీస్ డిపార్ట్మెంట్ కి సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా సైడ్ పూర్తి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండటానికి కావాల్సిన సహకారాన్ని అందించడానికి అటు ప్రజలకి ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా సహకారం అందించడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. మేము తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అభివృద్ధి కోరుకుంటుంది. తెలుగుదేశం పార్టీ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. అందువల్లనే మేము డిపార్ట్మెంట్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ మీడియా సమక్షం, మీడియా ద్వారా గ్రామాల్లో ఉండటానికి కావాల్సినటువంటి భద్రత మీరు కల్పించండి. అట్లాగే మా వాళ్ళ మీద చేసినటువంటి దాడుల్ని, ఎవరైతే దాడులు చేశారో అలాంటి వారిని వెంటనే అరెస్ట్ చేసి చట్ట ప్రకారం మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాంటి అట్లాగే ఏవైతే తప్పుడు కేసులు పెట్టి ఏడిపిస్తున్నారో దాని మీద వెరిఫికేషన్ చేసి ఏవైతే తప్పుడు కేసులు ఉన్నాయో అవన్నీ కూడా తెలుగుదేశం కార్యకర్తల మీద తప్పుడు కేసులు ఎత్తేయాలి. అలాగే గ్రామంలో మళ్ళీ దాడులు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. బైండర్స్ చేయించాల్సినటువంటి అవసరం, బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్.
sitinews ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.